మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ పర్యటించినా ఒక వివాదాస్పదంగా మారుతుందని చెప్పొచ్చు. అలాంటిది నిన్న చూసుకుంటే ఆయన నెల్లూరులో అయితే పర్యటించడం జరిగింది. సో ఈ నేపథ్యంలో కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించకపోవడం వలన ఆయనపై 3 కేసులు అయితే నమోదైనట్టు తెలుస్తుంది. మరి దీని గురించి డిస్కస్ చేయడానికి మనతో పాటు డాక్టర్ దుర్గా వడ్లమాని గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ పర్యటించినా కూడా ఒక సెన్సేషన్ క్రియేట్ చేస్తారని చెప్పొచ్చు. అలాంటిది మొన్న రెంటపాలెం ఎలాంటి సంచలనం క్రియేట్ చేసిందో మనందరికీ తెలిసిందే. సో ఇప్పుడు నిన్న నెల్లూరులో చూసుకుంటే కనుక పర్యటించారు నిన్న. సో కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించకపోవడం వలన ఆయనపై 3 కేసులు నమోదయ్యాయంటూ కూడా వార్తలు వినిపిస్తున్నాయి. ఏమంటారు మేడం?
ఒకటి, ఆయన గొడవలు చేయడానికే వెళ్తాడు, గొడవలు సృష్టించడానికి జగన్మోహన్ రెడ్డి పర్యటనలు పెట్టుకుంటాడు. రెండు, నిన్న ఆయన చేసిన పని మనకు తెలుసు.
అవును.
పోలీసుల్ని మీరు లాగి అవతల పడేయండి అన్నట్టుగా మాట్లాడాడు ఆయన. అంటే మీరు దూసుకెళ్ళిపోండి, పోలీసులుని లాగి అవతల విసిరేయండి అన్నట్టుగానే ఉంది అది పరిస్థితి. అంటే రూల్స్ రెగ్యులేషన్స్ పాటించని ఒక మాజీ ముఖ్యమంత్రి ఇవాళ ఎమ్మెల్యేగా ఎలా తగ్గుతాడు ఆయన? మీరు ఎమ్మెల్యేగా ఎందుకు అనుకుంటారు మిమ్మల్ని? ప్రజల్ని సక్రమంగా పాలిస్తారని, వాళ్ళ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తారని.
అవును.
మీకు కూడా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. అంటే మీరు ఎమ్మెల్యేగా ఉన్నందుకు చదువుకోకపోయినా సంస్కారం ఉండాలిగా.
అవును.
మరి మీకు చదువు ఉంది, సంస్కారం ఉంది, ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ మీరు. మరి దేంట్లో ఫస్ట్ క్లాస్ వచ్చింది మీకు కదా? నిన్నను 3 కేసులు వాళ్ళ మీద పెట్టారు నిన్న ఆయన పర్యటన మీద. ఎందుకు పెట్టాల్సి వచ్చిందండి అసలు? ఇప్పుడు మీకు ఏమండి, మీరు ఎక్కువ మంది రావద్దు, మాకు ఇబ్బంది అవుతోంది, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, ట్రాఫిక్ కూడా చాలా అంతరాయం కలుగుతోంది, తర్వాత పోలీస్ బలగాలు ఎంతమందిని తీసుకొస్తారు?
అవును.
ఇప్పుడు మీరు కావాలని ప్రజల్ని తీసుకొచ్చి వాళ్ళు మీ మీద పడిపోయారు అనుకోండి, రాప్తాడులో అదే జరిగిందిగా.
అవును. అవును.
సో అప్పుడు ఎవరిది తప్పు?
అంటే దీనికి సంబంధించిన లోకేష్ గారు కూడా ఒక మాట అన్నారు మేడం. అంటే పోలీసు భద్రత కల్పించకపోతేమో కల్పించలేదంటారు, ఒకళ్ళు కల్పిస్తేనేమో మా మీద దురుసుగా ప్రవర్తించారని చెప్పేసి అంటున్నారు. అంటే ఒక సీఎంకి కల్పించని సెక్యూరిటీ కూడా ఆయనకు కల్పించాము, అయినా కూడా ఇలాంటి అక్రమాలు కావాలని క్రియేట్ చేస్తున్నారంటూ కూడా నేను లోకేష్ గారు కూడా చెప్పడం జరిగింది.
అసలే కాదండి. ఇప్పుడు ఒక్కటి చెప్పమానండి జగన్మోహన్ రెడ్డిని, ఓకే మీ కార్యకర్తలు ముఖ్యం, మీరు వెళ్ళిపోవాలి, మీకు అక్రమ కేసులు అంటే ఇప్పుడు మైనింగ్ తవ్వకాల్లో కాకాని గోవర్ధన్ రెడ్డి అరెస్ట్ అయ్యారు కదా మైనింగ్ అక్రమాల్లో.
అవును. అవును.
సో అలాంటి వాళ్ళని నేను పరామర్శిస్తాను. మహిళల్ని తిట్టిన వాళ్ళని, ముఖ్యంగా ఇంట్లో ఉండే కుటుంబ సభ్యులు కావచ్చు, అక్క చెల్లెల్ని తిట్టిన వాళ్ళని నేను పరామర్శిస్తాను అనుకుంటే, అసలు మీరు నాకు అసలు మీరు సెక్యూరిటీ ఇవ్వకండి, ఇది నా బాధ్యత, నన్ను నేను కాపాడుకుంటాను, నేను ఎవరిని బ్లేమ్ చేయను అని మీరు ఒక ఇది రాసేసి దానికి ఎక్కడైనా ఒక అఫిడవిట్ లాగా చేయించి ఇచ్చేస్తే అప్పుడు మీరు ఎన్ని గంటలు తిరిగినా ఎంతమందిని పోగేసుకున్నా ప్రజలకి ఇబ్బంది ఉండదు, ప్రభుత్వానికి ఇబ్బంది ఉండదు.
మీరు పోలీసుల మీద ఆధారపడినప్పుడు మీరు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించి తీరాలి. పాటించను అన్నప్పుడు మీరు ఎమ్మెల్యేగా రిజైన్ చేసేయండి. నేను ఒక రౌడీ షీటర్ అని చెప్పుకోండి, జగన్ ఒక రౌడీ షీటర్ అని ఒక ట్యాగ్ పెట్టేసుకుని మీరు వెళ్ళండి. అప్పుడు పోలీసులు ఎలా బిహేవ్ చేసినా ఎవడు కూడా కమెంట్ చేయడానికి ఉండదు.
అవును.
నేను ప్రజాప్రతినిధిని అంటారు మీరు, పైగా వాళ్ళని రెచ్చగొడతారు మీ కార్యకర్తల్ని, మీరు దూసుకెళ్ళిపోండి అంటారు, వాళ్ళని తోసి పడేయండి అంటారు. ఏంటిది అంటే ఏంటి మీరు ఏం చేయదలుచుకున్నారు? మీరు మళ్ళా అధికారంలోకి రావాలంటే ఇలా చేస్తే కల్లో కూడా రాలేడు ఆయన. ఇప్పుడు అధికారంలోకి రావాలంటే కొంచెం మంచిగా ఉండాలి, ప్రజలని పట్టించుకోవాలి, ప్రజలకు ఇబ్బంది కలిగించకూడదు. ఇంకొకటండి, అసలు ఇవాళ మీరు చూస్తే ఏ రాష్ట్రంలోనూ జగన్మోహన్ రెడ్డి లాగా ఎవడూ లేడండి. ప్రతిపక్షాలు కూడా ఇట్లా ఎవడు బిహేవ్ చేయట్లే. ఈవెన్ కేసీఆర్ నోరు పుచ్చుకునేదో మాట్లాడుతున్నాడు తప్ప కేటీఆర్ కానీ వాళ్ళు అభివృద్ధి పనులను ఎవడో అడ్డుకోట్లా. ఇప్పుడు మన రాష్ట్రం అని అనుకుంటున్నారు తప్ప జగన్మోహన్ రెడ్డి లాగా ఆంధ్రప్రదేశ్ మన రాష్ట్రం కాదు, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందకూడదు, నేను ముఖ్యమంత్రిని అవ్వాలి తప్ప నేను ఏ అభివృద్ధి చెయ్యను, సంక్షేమాలు మాత్రమే ఇస్తాను కొంతమందికి అని కదా ఆయన ఉద్దేశం. అది కనిపిస్తుంది మనకి. మరి అలాంటప్పుడు మీరు అసలు ఆంధ్రప్రదేశ్ లో ఉండకండి. మీరు యలహంక ప్యాలెస్ లకి ఎందుకు వెళ్తారు? మీరు ఆంధ్ర వాళ్ళు అయ్యి ఉండి. మరి రోజా గారు పవన్ కళ్యాణ్ తిడుతోంది, లోకేష్ తిడుతోంది, చంద్రబాబు నాయుడు గారిని తిడుతోంది. ముందు మీ జగన్మోహన్ రెడ్డిని తిట్టు దమ్ముంటే నీకు రోజా. ఎందుకైనా యలహంక వెళ్తాడు వారంలో 4 రోజులు? ఆస్తులు అక్కడ ఎందుకు పెట్టుకున్నాడు? ఆంధ్రాలో ఎందుకు కొనుక్కోలేదు? మరి ఇక్కడ ఎందుకున్నాయి? లోటస్ పాండ్ ఎందుకు హైదరాబాద్ లో ఉంది? కాబట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డి మోటో ఒకటేనండి, ఆంధ్రప్రదేశ్లో అల్లకల్లోలం సృష్టించాలి. ఇప్పుడు నేను అరెస్ట్ అవుతాను అనే భయం ఆయనకు పట్టుకుంది కాబట్టి జిల్లా జిల్లాకి వెళ్ళి అక్కడ నాయకులతోటి ములాఖత్ అయ్యి వీళ్ళందరూ కూడా అక్రమంగా చేసిన వాళ్ళు ఎలాగా వీళ్ళకి రౌడీ బ్యాక్గ్రౌండే కనిపిస్తుంది మనకి. కాబట్టి ప్రసన్న కుమార్ రెడ్డి తండ్రి లాంటి వాడు కాదు కదా, సొంత అక్క వరుస అయ్యావిని మొన్న తిట్టాడంటే ఇంకా అతను ఎలాంటి వాడో అర్థమవుతుంది. వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శ చేశాడంటే అసలు జగన్మోహన్ రెడ్డి క్యారెక్టర్ ఏంటో మనకు తెలుస్తుంది. అక్కడ తల్లి చెల్లిని బయటికి పంపించి వాళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్ చేయించి ఆస్తులు లాగేసుకుని వాళ్ళకి ఇవ్వకుండా మేనల్లుడిది మేనకోడలిది కూడా జగన్మోహన్ రెడ్డి చేసినవి అవే కదా. అసలు చెల్లెల్ని ఎంత అసహ్యంగా తిట్టించాడు తన పార్టీ వాళ్ళ చేత. కాబట్టి ఆయన ప్రసన్న కుమార్ రెడ్డిని పరామర్శించడంలో వింతలేదు. ఎందుకంటే నా బాటలో నడుస్తున్నావు సుమా, నువ్వు నాకు తగ్గ మనిషివి నువ్వు అని నెక్స్ట్ మళ్ళీ ఎమ్మెల్యే టికెట్ ఇస్తాడేమో. అదేవిధంగా కాకాని గోవర్ధన్ రెడ్డి అవినీతి అక్రమాలు చేస్తే అన్యాయంగా కేసులు పెట్టారంటాడు. అసలు ప్రతిదానికి అన్యాయం అక్రమం అనే పదాలు వాళ్ళకి నాలుక చివరన ఉంటాయి. రెండోది ఎక్కడా మద్యం కుంభకోణం జరగలేదంటాడు.
అవును.
సో ఇవన్నీ ఇలా పెడితే నిన్న యాక్చువల్గా వీళ్ళు ఏం చేశారంటే బైక్ ర్యాలీకి అనుమతి లేదు, బైక్ ర్యాలీ చేశారు.
ఓకే.
ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికి వెళ్ళడానికి 113 మందిని ఎంతమందిని అనుమతి ఇచ్చారు వాళ్ళు ఇచ్చిన లిస్ట్లో. వీళ్ళు ఏం చేశారు, బ్యారికేడ్స్ పెడితే బ్యారికేడ్స్ తోసేసి వాళ్ళు వెళ్ళిపోయారు అక్కడికి. దానివల్ల ఏమైంది, నిన్న కావలికి చెందిన స్పెషల్ బ్రాంచ్ హెడ్ కానిస్టేబుల్ ఎవరైతే ఉన్నారో మాలకొండయ్య గారు, ఆయన చేయి విరిగింది. దీనికి మరి బాధ్యులు ఎవరు? ప్రసన్న కుమార్ రెడ్డే కదా.
అవును.
దీనికి బాధ్యులు ఎవరు? ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డే కదా. సో కేసులు పెట్టి తీరాలి. నిన్న జరిగిన ఈ ఇన్సిడెంట్ లో ఇంకా ఇప్పుడు ప్రసన్న కుమార్ రెడ్డితో పాటు బొబ్బల శ్రీనివాస్ యాదవ్, పాతపాటి ప్రభాకర్, వీళ్ళ ముగ్గురు మీద కేసులు అయితే పెట్టారండి.
ఓకే.
సో ఏది ఏమైనా కూడా నిన్న జరిగిందంతా కూడా చాలా అన్యాయంగా జరిగింది. మీరు అసలు వచ్చిన పర్పస్ ఏంటి? వాళ్ళని వెళ్ళి పరామర్శించాలి. కార్యకర్తలు నా కోసం వచ్చేస్తారు, జనాలు నా కోసం వచ్చేస్తారు, జనం అంటే జగన్, జగన్ అంటే జనం. ఎవరికండి ఇవన్నీ? ఎందుకండి? ఇప్పుడు ఏమైనా ఎలక్షన్స్ ఉన్నాయా? హ్యాపీగా వెళ్ళారా వచ్చారా, అగో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి వెళ్ళారట, అయ్యో మనం చూడలేకపోయామని ప్రజలు అనుకోవాలి తప్ప అమ్మో జగన్మోహన్ రెడ్డి వచ్చాడు అని నెల్లూరు వణికిపోతోంది.
<clears throat> అండ్ ఇంకొకటి మేడం, గంజాయి బ్యాచ్ లో చాలా మంది మహిళలపై హత్యలు కానివ్వండి, మర్డర్లు కానివ్వండి, కిడ్నాప్లు కూడా జరుగుతున్నాయి. అలాంటిదైనా గంజాయి బ్యాచ్ ని పరామర్శించారు. అండ్ అలాగే మర్డర్స్ కేసు చేసిన వాళ్ళ బ్యాచ్ ని అయితే పరామర్శించడం జరిగింది. సో ఇప్పుడు చూసుకుంటే కనుక వీళ్ళని పరామర్శిస్తున్నారు, అంటే మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన వాళ్ళని కూడా పరామర్శించారు. ఎందుకు మేడం అంటే ఏదైతే చీప్ లిక్కర్ అమ్మి ఎంతో మంది పేదవాళ్ళు చనిపోయారు, వాళ్ళని ఏ విధంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించలేదు. సో ఏ విధంగా చూడొచ్చు అంటారు దీన్ని?
ఇప్పుడు వాళ్ళని పరామర్శిస్తే జగన్మోహన్ రెడ్డి తప్పు చేసినట్టు బయటపడుతుంది.
అవును.
సో వాళ్ళని పరామర్శించడు. ఇప్పుడు తన మనస్తత్వం ఏదో అందుకు తగిన లక్షణాలు ఉండే వాళ్ళనే పరామర్శిస్తాడు. తను ఒక గూండా లక్షణాలు ఉన్నాయి, తర్వాత గంజాయి బ్యాచ్ని పెంచి పోషిస్తాడు, తర్వాత మాదక ద్రవ్యాలంటే ఆయనకి చాలా ఇష్టం, తర్వాత ఇంకా మధ్యాహ్నం ఇది చీప్ లిక్కర్ తయారు చేయించడం అంటే ఇంకా ఇష్టం, డబ్బులు దండుకోవడం అంటే ఇంకా ఇష్టం. అందుకని అలాంటి వాళ్ళనే ఆయన వెళ్ళి పరామర్శిస్తాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి మనం మంచి ఆశించడం అనవసరం.
ఓకే.
కాకపోతే ఏంటంటే బుద్ధి రావట్లేదు, అది బాధ జగన్మోహన్ రెడ్డికి. కాబట్టి త్వరలో కొంచెం బుద్ధి వచ్చి ఆయన నేను చేస్తున్నది తప్పు అని తెలుసుకుంటే రేపొద్దున పులివెందుల ఎమ్మెల్యేగా మళ్ళా గెలవడానికి అవకాశం ఉంది. లేకపోతే పులివెందుల కూడా కోల్పోయే ప్రమాదం ఉంది.
అండ్ ఇంకోటి పులివెందులలో కూడా ఎప్పుడెప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అవుతున్నారంటూ కూడా చాలా మంది ఎదురు చూస్తున్నారంటూ కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి మేడం. ఏంటంటారు ఇప్పుడు సిట్ చూసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి చుట్టూ కూడా ఉచ్చు అయితే బిగిస్తున్నట్టు తెలుస్తుంది. అలాగే నోటీసెస్ పంపించే అవకాశం ఉందంటూ కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఏ విధంగా చూడొచ్చు మేడం?
ఖచ్చితంగా నోటీసులు ఇవ్వడానికి సిద్ధం అవుతున్నారండి సిట్టు. మీరు అన్నట్టుగా యాక్చువల్గా ఆయనకి ఎంతో అంటే ఇష్టమైన పులివెందుల, నాదే పులివెందుల, పులివెందుల అంటేనే వైఎస్ కుటుంబానికి అడ్డా అనుకుంటాడు కదా.
అవును.
మీరు అన్నట్టుగా అటువంటి పులివెందుల్లోనే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ ఎప్పుడని చూస్తున్నారంటే రాష్ట్రం అంతా ఏ రకంగా ఎదురు చూస్తుందో మీరు ఊహించుకోవచ్చు. కాబట్టి త్వరలో ఆ శుభవార్త వింటామని ఎదురు చూద్దాం.
Okay madam, thank you.